శ్రీమన్మహాభారతము నాలుగు వందల తొంభై ఐదవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము సభాపర్వము ముప్పై ఎనిమిదవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, రాజసూయయాగ సభలో భీష్మ పితామహుడు ధర్మరాజుకు శ్రీకృష్ణ భగవానుని ఎదురుగా ఇతర రాజులందరూ వింటూ ఉండగా శ్రీకృష్ణ భగవానుడి యొక్క శ్రీమన్నారాయణుని యొక్క పరతత్వ స్థాపన చేస్తూ ఆ శ్రీకృష్ణ భగవానుని యొక్క అవతార విశేషములను తెలియచేస్తూ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ ధర్మజ, ఎప్పుడైతే చతుర్ముఖ బ్రహ్మ హిరణ్యకశిపుడికి వరాలు ఇచ్చాడో ఆ విషయము తలవగానే దేవతలు, నాగులు, గంధర్వులు అందరూ వచ్చారు. బ్రహ్మ దగ్గరికి వచ్చి, ఓ చతుర్ముఖ బ్రహ్మ, మీరిచ్చినటువంటి వరముల చేత ఆ అసురుడు హిరణ్యకశిపుడు మమ్మల్ని బాధిస్తాడు, అందుకని అతని వధను గురించి ఆలోచించండి. ఓ చతుర్ముఖ బ్రహ్మ, సర్వభూతములకు మూలకారణము నువ్వే కదా అని అందరూ ప్రార్థన చేయగానే ఆ బ్రహ్మదేవుడు సర్వదేవగణములను ఉద్దేశించి ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ దేవతల్లారా, హిరణ్యకశిపుడు చేసినటువంటి తపస్సుకు తగిన ఫలితాన్ని అతడు తప్పకుండా పొందాల్సిందే, అందుకే ఇచ్చాను వరాలు. అయితే తపసోన్యేస్య భగవాన్ వధం కృష్ణ కరిష్యతి. ఎప్పుడైతే ఆ తపః ఫలం పూర్తవుతుందో అప్పుడు భగవంతుడైనటువంటి శ్రీకృష్ణుడు అతనిని వధిస్తాడు అని బ్రహ్మ ఆ హిరణ్యకశిపుని వధను గురించి చెప్పగానే దేవతలందరూ ఆనందముతో తమ తమ స్థానములకు వెళ్ళిపోయారు. సరే, ఇక ఆ తర్వాత హిరణ్యకశిపుడు తనకు ఉన్నటువంటి వరముల చేత గర్వితుడై జనులందరినీ బాధ పెట్టడం మొదలుపెట్టాడు. రాక్షస సంఘాలతో కలిసి అతడు రాజ్యపాలన చేస్తూ ఉన్నాడు. సప్తద్వీపాలను, లోకాలను, లోకాంతరాలను తన బలం వల్ల తన వశం చేసుకుంటూ ఉన్నాడు. దివ్యలోకాన్ సమస్తాన్ వై భోగాన్ దివ్యానవాపసః మూడు లోకములలో ఉన్నటువంటి దేవతలను ఓడించి ఆ హిరణ్యకశిపుడు దివ్యలోకములను దివ్య భోగములను అనుభవిస్తూ ఉన్నాడు. మూడు లోకములను తన వశములో పెట్టుకొని స్వర్గములో నివసిస్తూ ఉన్నాడు హిరణ్యకశిపుడు. ఆ రాక్షసుడు ఇక సమస్త లోకములను జయించి నేనే మహేంద్రుణ్ణి, భవేయం అహమేవ ఇంద్రః సోమః అగ్నిః మారుతో రవిః సలిలం చ అంతరిక్షం చ నక్షత్రాణి దిశో దశ అహం క్రోధశ్చ కామశ్చ. ఆ హిరణ్యకశిపుడు నేనే మహేంద్రుణ్ణి, నేనే చంద్రుణ్ణి, అగ్నిని, సూర్యుణ్ణి, వాయువును, జలము, అంతరిక్షము అన్నీ నేనే అని తన బలము చేత అంతటా చాటింపు చేయించుకుంటూ ఉన్నాడు. వారి వారి స్థానాలన్నింటినీ కూడా ఆక్రమించి వారి పనులన్నీ కూడా తానే చేస్తూ ఉన్నాడు. దేవర్షి సత్తముల యజ్ఞములతో పొందదగిన స్థానాలన్నింటినీ అతడే ఆక్రమించుకున్నాడు. ఇక నరకములో ఉన్న వాళ్ళందరినీ తీసుకొని వచ్చి స్వర్గస్థులను చేశాడు. ఆ రాక్షసరాజు చేసేటటువంటి పనులన్నీ అందరూ చూస్తూ ఉన్నారు, భయపడుతూ ఉన్నారు. ఇక మునులను కూడా అవమానిస్తూ ఉన్నాడు ఆ హిరణ్యకశిపుడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ.
శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసం ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.